హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నాగలక్ష్మి. Welcome to premasadhan. ఈరోజు ముల్లంగి ఆకుతో పెసరపప్పు curry చేసుకుందామండి. నేను మా టెర్రస్ garden లో 100 రూపాయల టబ్బు తీసుకుని కిచెన్ కంపోస్టు, మట్టి, కోకోపీటు వేసి ముల్లంగి గింజలు చల్లానండి. ముల్లంగి ఈ రీతిగా వచ్చేసిందండి. చక్కగా టబ్బు నిండా గుబురుగా పచ్చగా వచ్చింది. ఈరోజు నేను ఆ ముల్లంగి ఆకుని harvest చేసుకుని పెసరపప్పు వేసి curry చేసుకోవాలని పైకొచ్చి ముల్లంగి ఆకుల్ని harvest చేసుకుంటున్నానండి. ఈ ముల్లంగి ఆకు కంటి చూపుని మెరుగుపరుస్తుందండి. ముల్లంగి ఆకుతో curry కానీ పచ్చళ్ళు కానీ చేసుకుని తింటే షుగర్ పేషెంట్లకి షుగర్ పెరగకుండా కంట్రోల్ చేస్తుందండి ఈ ఆకు తింటే. ఈ ఆకుని బాగా నీళ్ళలో వేసి కడుక్కోవాలండి. కడిగిన ఈ ఆకుని సన్నగా కట్ చేసి బౌల్లో వేసుకున్నానండి. ఒక ఉల్లిపాయ, 10 పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి వేసుకున్నానండి. ఒక బౌల్లో పెసరపప్పు కూడా నానబెట్టుకున్నానండి. curry చేసుకోవటానికి స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకుని ఒక గరిటె ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, 3 ఎండుమిరపకాయలని ముక్కలుగా కట్ చేసి వేసుకున్నానండి. ఒకసారి వీటిని కలుపుకుందామండి. వేగుతూ ఉండగానే ముందుగా కట్ చేసిన పచ్చిమిరపకాయ ముక్కల్ని, ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకుని వేయించుకోవాలండి. ఇవి వేగుతూ ఉండగానే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. ఇవన్నీ కూడా బాగా ఏగే వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు ముల్లంగి ఆకుని కట్ చేసుకున్నాం కదండి, ఒక బౌల్లో వేసుకున్నాంగా, అది ఇప్పుడు వేసేసుకుని ఒకసారి కలుపుకుందామండి. ముల్లంగి ఆకు చూడటానికి ఇంతలా కనిపించినప్పటికీ కూడా అండి, తాలింపులు వేసేటప్పటికి మగ్గిపోయి కొద్దిగానే అవుతుందండి. ఇప్పుడు నానబెట్టుకున్న పెసరపప్పును కూడా వేసేసుకుని ఒకసారి కలుపుకుందామండి. హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకుందాం. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు పచ్చి కొబ్బరి తురుము ఒక కప్పు వేసుకుందామండి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందామండి. కొబ్బరి వేసేటప్పటికి కూర చక్కగా గుమగుమలాడుతుందండి. అంతేనండి, ముల్లంగి పెసరపప్పు curry రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ కర్రీని బౌల్లోకి తీసుకుందామండి. ఇలా పొడి పొడిలాడుతూ వండుకోవాలండి, అప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ కూర చపాతీలోకి, అన్నంలోకి చాలా రుచిగా ఉంటుందండి. ఉత్తిది కూడా స్పూన్ వేసుకుని తినేసే వచ్చండి.